Happy morning అండి. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో తీసుకుందామండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి సకాలంలో మీ పనులు పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. కొత్తగా చూసేవారికై ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. మనం కంటెంట్లోకి వెళ్దాము. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఎలా ఉంటుందో చూద్దామండి. మీరు కూడా మీ నేమ్ అనుకోండి ఒక త్రీ టైమ్స్, మీ ఎనర్జీస్ నాకు ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఎవరైతే వీడియో కోసం వెయిట్ చేసి ఎలా ఉంటుంది అనేటు ఆతృతగా చూసే వాళ్ళ కోసమై వాళ్ళకి నిజమయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మరేం పర్వాలేదండి. Three of swords, the moon, ఏంటో అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదేంటి? Eight of pentacles, the star, king of cups, the chariot, seven of swords, knight of wands, the high priestess, king of pentacles, three of cups, the empress.
మనము ఏది క్లారిఫికేషన్ అడుగుదామండి. క్లారిఫికేషన్ అడుగుదాము. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. పేజ్ ఆఫ్ వాండ్స్, the మూన్కి clarification, two of cups, the చారియట్కి clarification, okay, the high ప్రీస్టెస్కి clarification. Okay అండి, మనం వీడియోలోకి వెళ్దామండి. Thank you so much. Bottom of the deck వచ్చేసి Knight of Pentacles. Thank you so much అండి. ఇది మనం వీడియోలోకి ఫస్ట్ ఫస్టే ఇలా వచ్చింది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది వచ్చిందండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. త్రీ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మీరైతే బయటపడబోతున్నారు అనేటువంటిది క్లారిఫికేషన్లో తెలియ మనకు తెలిసి వస్తుందండి. అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీరు ఏదైనా బిజినెస్ లాస్ అయినా కానీ, జాబ్లో ఏదైనా మీ బాస్తో కానీ మీకు ఏదైనా ఇబ్బంది పడినప్పటికీ కానీ, రిలేషన్లో ఏదైనా స్ట్రగుల్స్ వచ్చినప్పటికీ అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు ఎలా బయటపడాలి అనేటువంటిది తెలుస్తుందండి మనకు. ఇది మీరు మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ మానసికంగా ఎందుకు బాధపడుతుంటారంటే మీ పర్సన్ ఏదో మీకు రావాల్సింది రాకపోవడానికి, బిజినెస్ పరంగా గ్రోతింగ్ రాకపోవడానికి, జాబ్ పరంగా రావాల్సిన మనీ మీకు రావాలి, మీరు ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెడతారో అంత మనీ మీకు రావట్లేదని, లేదంటే మీ పర్సన్ నుంచి ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో ప్రేమ గురించి కానీ లేకుంటే అభిమానం గురించి ఎక్స్పెక్టేషన్స్ మీకు రాలేదు అని చెప్పేసి, మాది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి మీరు ఇలా బాధపడుతూ ఉంటారు. కానీ మీకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నదంతా మీకు వస్తుందండి. మీరే అనవసరంగా బాధపడుతూ ఉన్నారు. మీరేం బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉంటారు ఈ రోజులో. ఏది ఏమైనప్పటికీ మీరు ఒక స్టార్ లెవెల్లో కూడా ఉంటారండి. మీరు ఏదైనా మీ మనసులో ఉండేటువంటి విషయాలు బయటకైతే చెప్పలేకుండా లోపల మీరు స్ట్రగుల్ అవుతూ ఉంటారండి. అంటే మ్యూట్లో ఉంటారు. ఏ నిర్ణయం తీసుకోలేని సిచ్యువేషన్లో కూడా మీరు ఉంటారు కొన్ని విషయాలలో. అవి బయటికి చెప్పలేరు, చూద్దాం అన్నట్లు టైం కోసం వెయిట్ చేస్తారు. ఇంకా మీ లైఫ్లో కొంతమంది వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీకు తెలుస్తుందండి. అంటే ఓల్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, ఇప్పుడు న్యూగా వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇంతకుముందు చేసిన జాబ్ ఎలాంటిది, ఇప్పుడు జాబ్ ఎలాంటిది, ఇంతకు ముందుకు వదులుకున్న ఉద్యోగం ఎలాంటిది, ఇప్పుడు రాబోయే ఉద్యోగం ఎలాంటిది మొత్తం అనలైజ్ చేసుకుంటారండి. మీకు రావాల్సినవి అయితే వస్తాయా రావా అని మీరు డైలమాలో ఉంటే తప్పకుండా వస్తాయండి అవి. Thank you so much అండి. ఇదండి, ఇంకా మీ లైఫ్లోకి రావాల్సిన పర్సన్స్ అయితే వస్తారండి వాళ్ళు కంపల్సరీ. మీరు ఎవరి గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లు అయ్యి ఎలా బయటపడాలి, లేకుంటే ఎలా ఎప్పుడు వస్తారో వాళ్ళు అని వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళైతే మీ లైఫ్లోకి రావాల్సిన మనీ కానీ, పర్సన్స్ కానీ, జాబ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ అయితే మీకు అర్జెంటుగా వస్తాయండి. ఈరోజు మీకు పర్సన్స్ కూడా వస్తారండి మీకు. ఇది the high priestess అంటే మీరు ఇంటెలిజెంట్ పర్సన్స్ ఉంటారు. మీకు ఒక గురువు అనేటువంటి వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు ఈరోజు. అంటే ఆన్లైన్ గురువులు కావచ్చు, ఆఫ్లైన్ గురువులు కావచ్చు, లేదంటే యూట్యూబ్లో ఏదైనా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి యూట్యూబ్ మెసేజ్ నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అంటే మొత్తం మీద మీకు ఏదో విషయము ఈరోజు తెలియపోతుంది అన్నట్లు మీకు. ఇంకా మీరు ఒకవేళ మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ ఎవరైనా వస్తారు అనుకుంటే వాళ్ళు మీరు ఎక్కడన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళైతే న్యూ పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది ఇది. లేకుంటే ఓల్డ్ పర్సన్స్ ఇప్పుడు మీరు ఏడ కలవబోతున్నారంటే ఒక టెంపుల్స్లో కలవబోతున్నారు అనేటువంటిది. మొత్తం మీద మీరు స్పిరిచువల్ జర్నీకి కూడా అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది ఈ రోజు నుంచి తెలుస్తుందండి. మీరు ఒక మంచిగా ఒక రాణి రాజు లెవెల్లో అన్ని సమృద్ధిగా ఉన్నాయనేటువంటి సంతృప్తితో ఈరోజు ఉండబోతున్నారండి. మీరు ఏవైనా కొనేటివి గోల్డ్ గిట్లా కొనేటివి ఉంటే, ఆ పేపర్స్ మీద అగ్రిమెంట్ రాసుకునేటివి ఉంటే ఈరోజు రాసుకోబోతున్నారని కూడా తెలుస్తుందండి. హ్యాపీగా ఈవినింగ్ ఎంజాయ్ కూడా, హ్యాపీగా మూమెంట్స్ కూడా గడపబోతున్నారనేటువంటిది. మీకు రావాల్సిన అమౌంట్ రావడం కానీ, రా అనుకున్న జాబ్ రావడం కానీ, రా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పర్సన్స్ కలవడం కానీ వల్ల కూడా మీరు ఎంజాయ్గా ఉండబోతున్నారు. లేదంటే ఏదైనా ఒక పార్టీకి కానీ, ఒక ఈ బర్త్డే ఫంక్షన్స్ అలాంటి వాటిలో కూడా మీరు పాల్గొనబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. ఇది కార్డు కింద పడిపోయిందండి. The empress లాగా మీరు ఉండబోతున్నారు, రాజు రాణిలాగా ఉండబోతున్నారు. మీరు ఏ పర్సన్స్ తోటైతే ప్రేమ ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారో అవైతే మీకు సమృద్ధిగా అందబోతున్నాయండి. Thank you so much అండి. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కన్నా ఉండి ఉంటే మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరైతే ఈరోజు డే మొత్తం అయితే ఎంజాయ్గా ఉండబోతున్నారు అనేటువంటిది ఒకటి తెలుస్తుంది. మీకు మనీ ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి. లేదంటే మీ పర్సన్ ఒక మనీ ఆఫర్ తీసుకొని, లేదంటే మీ లైఫ్లోకి వచ్చేటువంటి జాబ్ కానీ, జాబ్ వల్ల మీరు ఆశించిన మనీ రావడం కానీ, లేదంటే బిజినెస్ వల్ల మీరు ఈరోజు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నటువంటి మనీ కానీ రావడము, లేదంటే మీ మీ పర్సన్ నుంచి మీరు ఏదైనా మనీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మనీ రావడం కానీ, లేదంటే మీరు ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మీకు మనీ పరంగా మీ పర్సన్స్ మీ దగ్గరికి రాబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలు తెలుస్తుందండి. పేజ్ ఆఫ్ కప్స్ మీకైతే ఒక మొన్నటి నుంచి వస్తూ ఉంది, ఒక న్యూ పర్సన్ అయితే ఎంట్రీ కాబోతున్నారు. అది గురువు రూపకంగానా, లేదంటే బిజినెస్ రూపకంగానా, లేదంటే స్పిరిచువల్ జర్నీకి మీరు అడుగు పెట్టడానికా, లేదంటే బిజినెస్ రూపకంగా జాబ్ రూపక జాబ్లో కానీ మీకు ఏదో ఒక పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది తెలుస్తుంది. మళ్ళీ ఎంతమంది లేదంటే ఓల్డ్ పర్సన్ న్యూగా మారి రాబోతున్నారు అనేటువంటి తీసుకోవచ్చు. మీరు మనీ మైండెడ్గా ఉండబోతున్నారు అనేటువంటిది, మీకు హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది అనేటువంటిది కూడా చెప్పవచ్చు. మీరు ఏదంటే ఏదైనా నా సొంతం అనుకునేది మీరు వదులుకోరు. ఈ వర్క్ నాది అని అనుకుంటే దాన్ని హానెస్ట్గా ఇష్టపడి చేస్తారు అనేటువంటిది కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద ఈరోజు చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఎంతమందికి ఈ రీడింగ్ రిజోనేట్ అయిందో, ఎంతమందికి ఈరోజు మీరు ఒక స్పిరిచువల్ జర్నీకి, లేదంటే యూట్యూబ్లో ఏదైనా మంచి సమాచారమా, లేదంటే ఒక గురువు సమక్షంలోకి, లేదంటే ఒక టెంపుల్కి మీరు వెళ్తున్నారా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నారా అనేటువంటిది కూడా ఇక్కడ తెలుస్తుందండి. Thank you so much అండి. ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ తీద్దామండి. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకు త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడగొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
టేక్ యాక్షన్ అంటండి. మీరు ఏదైతే పని చేయాలా వద్దా అనుకున్నావా అంటే కాదంటండి, చేయండి చేయండి. ఎస్ అండి, యూనివర్స్ మీకు ఎస్ అని చెప్తున్నారు. Not the right time, మీరు వెయిట్ చేయడానికి not the right time. Forgiveness అంటే చేసేయండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మనండి. There is something బెటర్గా ఉండబోతుంది. రికవరీగా అండి. A year from now. Don't stop అంట, let go, ముందుకు వెళ్ళండి అని అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ సెవెన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఏంజల్ నెంబర్స్ మీకు ఇష్టమైన నెంబర్స్ అనుకోండి, lucky numbers. Thank you so much అండి. త్రీ వచ్చింది, one five one double one six five double five వచ్చింది, డబల్ వన్ వచ్చింది, త్రిబుల్ ఫైవ్ వచ్చిందండి. కంగ్రాలేషన్స్. ఎవరికో lucky number five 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 ఉన్న వాళ్ళు కంగ్రాలేషన్స్ మీకు. జీరో వచ్చింది. ఎవరైనా డౌట్ ఉంటే త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడుక్కోవచ్చు ఈవినింగ్ సిక్స్ తర్వాత. ఇదే డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ అండి. ఫోర్ ఫోర్ అండి, డబల్ ఫోర్ వచ్చింది. ఓకే అండి, డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయొచ్చు. ఈవినింగ్ సిక్స్ సిక్స్ నుంచి టెన్ థర్టీ వరకు నేను రీడింగ్స్ ఇస్తుంటానండి. మీరు ఎవరికైనా మీదే ఇది రీడింగ్ కాదా అనేటువంటిది మీకు కొంచెం కనెక్ట్ అయ్యి కానీ, లేదంటే మీకు ఏదైనా కనెక్ట్ అయిన విషయాలు ఇందులో వచ్చాయి అంటే ఇంకా ఆఫ్టర్ లైఫ్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ రీడింగ్లో చూసిన మీకు thirty or forty forty percent మీకు కనెక్ట్ అవుతాయి మీదే. మళ్ళీ నెక్స్ట్ డే ఎలా ఉంటుంది, నెక్స్ట్ వన్ మంత్ ఎలా ఉంటుంది, వీక్ వరకు ఈ వీక్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ మాత్రమే. Six to ten thirty timings అండి, evening six to ten thirty. మీరు నా PhonePe number, Google Pay, WhatsApp number ఇదేనండి. మీరు కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి. నేను టైం ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తానండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.